ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు, మంత్రాలు, స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే రేపు అమావాస్య, ఇది 100 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటి అమావాస్య అండి. చాలా అద్భుతమైన అమావాస్య. దీనినే చోలంగి అమావాస్య, అలాగే మౌని అమావాస్య అని కూడా అంటారు. దీని పరిహారంగానే మనం ఇంటికి రేపు కొని తెచ్చుకోవాల్సిన 2 వస్తువులు ఏంటి అనేది ఒక వీడియో కూడా మనం చేస్తున్నామండి. అలాగే ఇప్పుడు మనం చెప్పబోయేది ఇంకొక పరిహారం. మన బియ్యం డబ్బాలో, మన వంటింట్లో మనం పెట్టుకునేటువంటి బియ్యం డ్రమ్ములో ఈ ఒక్కటి వేస్తే కనుక మనకు లక్ష్మీ కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందగలం. మన తిండికి లోటు అనేదే ఉండదు. మనం ఏది సంపాదించుకున్నా, ఏ పని చేసినా, ఏ కష్టం, ఏ ఉద్యోగం కానీ, కూలి పని కానీ ఏది చేసినా కూడా అది మన 4 మెతుకులు మన నోట్లోకి పోవటానికే కదా. అలాంటి బియ్యం మనకి ఎప్పుడు తరగని ఆస్తిగా, మనకు ఎప్పుడు నిండుగా ఉండడానికి ఈ ఒక్కటి మనం ఆ బియ్యం డబ్బాలో ఈ అమావాస్య రోజున వేస్తే గనక మనకు తరగని ఆస్తి, అలాగే లక్ష్మీదేవి నిండుగా మన ఇంట్లోనే కొలువై ఉండి మనం బియ్యం డ్రమ్ ఎప్పుడూ కూడా తరగకుండా తగ్గకుండా నిండుగా ఉంటుంది. బియ్యం డబ్బాలో ఇది ఒక్కటి వేయండి చాలు, 4 వైపుల నుంచి ధనం దూసుకుని వస్తుంది. ఈ అమావాస్యకు చాలా అతీతమైన శక్తులు ఉంటాయండి. అయితే ఇంతటి విశిష్టమైన శక్తివంతమైన అమావాస్య రోజు ఇంట్లో బియ్యం డబ్బాలో ఇదొక్కటి వేస్తే చాలు, మనకు 4 వైపుల నుంచి ధనం అనేది వస్తుంది. అది ఎలా అంటే మనం చేసే పనులు అనేటివి మనకు ఎక్కువగా ధనాన్ని చేర్చి పెడతాయి. ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ధన ప్రవాహంలాగా మనకు ధనం అనేది వస్తుంది. మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయి. మీ దశ అనేది తిరిగిపోతుంది. బియ్యం అంటే అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యం మనం లక్ష్మీదేవి స్వరూపంగా కూడా భావిస్తాం. అలాగే బియ్యాన్ని మనందరం కూడా ఎంతో పవిత్రంగా చూస్తాం. ఒక్క గింజ కింద పడ్డా కూడా వాటిని కళ్ళకద్దుకొని మరీ బియ్యాన్ని మనం చాట్లో వేసుకుంటాం. బియ్యం లేకుండా అన్నం తినకుండా ఏ మనిషి బ్రతకలేడు కదండి. ఎంత సంపాదించినా ఎంత ధనవంతుడైనా కూడా బియ్యం లేకుండా బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా కూడా ఆ ధనాన్ని తినలేరు, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యాన్ని ఎంతో ప్రాధాన్యతగా భావించి వాటిని ఎంతో గౌరవంగా చూస్తారు. ఒకవేళ ఆ బియ్యం కింద పడినట్లయితే వాటిని చీపురుతో కూడా తుడవరు, మనం చేత్తోనే తీసి బియ్యం డ్రమ్ములో వేసుకుంటాం. అంత పవిత్రమైనవి. ఈ అమావాస్య రోజున గంగా నదిలో స్నానం చేసే వారికి సకల దరిద్రాలు పోతాయండి, సకల పాపాలు పోతాయి. శరీరం పరిశుద్ధమయ్యి అత్యంత శక్తి అనేది మన శరీరానికి వస్తుంది. గంగా నదిలో స్నానం చేయలేని వారు ఈరోజు దగ్గరలో ఉండే నదీ స్నానం చేస్తే మంచిది. నదిలో, చెరువులలో, కాలువలలో అయినా సరే, ఇలా పారే నీటిలోనైనా సరే స్నానం చేయాలి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజు స్త్రీలు, పురుషులు ఎవ్వరూ కూడా కొన్ని పనులు అనేటివి చేయకూడదు అని మనకు శాస్త్రం చెప్తుంది. అవి ఏంటి అంటే, ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఉదయాన్నే నిద్ర అనేది లేయాలి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచి శుచిగా తలస్నానం చేసి లక్ష్మీ పూజ అనేది చేసుకోవాలి. ప్రశాంతంగా ఉండాలి, తక్కువ మాట్లాడుకోవాలి, దైవంపై మనసు లగ్నం చేయాలి. ఈ రోజున పొరపాటును కూడా కొన్ని మాటలు అంటే మీ జీవితంపై ఆ మాటల యొక్క ప్రభావం పడుతుందన్నమాట. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. మౌని అమావాస్య రోజు మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు అనేటివి వస్తాయి కాబట్టి ఈరోజు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళకూడదు. పొరపాటును కూడా ఎవ్వరూ కూడా మర్రి చెట్టుని తాకకూడదు. ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా ఎప్పుడు సూర్యోదయంకి తర్వాత నిద్ర అనేది లేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్ర లేవాలని చెప్పాం కదా. ఈరోజు అలా చేయలేకపోతే గనక దరిద్రానికి సంకేతం. ఇలా నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈ అమావాస్య రోజు తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో మనకు ఆర్థిక సమస్యలు కూడా ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజుల్లో మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి వేళ అల్పాహారం తీసుకునేవారట. ఎందుకంటే అమావాస్య రోజున రాత్రి ఆహారం భుజించడం వల్ల అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో తలకి నూనె అనేది పెట్టుకోకూడదు. ఇలా చేస్తే కనుక మనకు దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా మధ్యాహ్నం పూట నిద్రించకూడదు. దరిద్ర దేవతను మనం ఆహ్వానించినట్లు అవుతుంది. అమావాస్య రోజు ఒక 5 వస్తువులు మనం దానం చేస్తే గనక జన్మల పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి 5 వస్తువులు ఏంటో తెలుసుకుందాం. మొదటిగా మౌని అమావాస్య రోజు స్నానం చేసి ఆ తర్వాత ధాన్యాన్ని అంటే బియ్యాన్ని బ్రాహ్మణుడికి కానీ పేదవాడికి కానీ దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మన పూర్వీకులందరూ కూడా ఇహలోకపు యాత్రలో ఆహారాన్ని పొందుతారని, ఆ ఆహారంతోనే వారు సంతృప్తి చెందుతారని పెద్దలు చెప్తారు. ఇక రెండవది ఆవు పాలు. ఈ రోజున ఆవు పాలను ఎవరికైనా పేదవాడికి దానం చేస్తే మీ పూర్వీకులు మోక్షాన్ని పొంది సంతృప్తి చెందుతారు. ఆవు పాలను దానం చేయటం ద్వారా దేవతలు పితృదేవతలు కూడా సంతోషిస్తారు. ఇక మూడవది ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో మనం దానం చేస్తే గనక మనకు మన జీవితంలో పూర్వీకుల ఆశీర్వాదము అలాగే ఆనందం కూడా లభిస్తాయి. ఈ రోజున ఆవు నెయ్యితో పాటు నువ్వుల నూనె కానీ అన్నం కానీ జాంకాయ కానీ దానం చేస్తే తద్వారా మనకు శుభప్రదంగా భావిస్తాం. దుప్పటి, ఆ తర్వాత అమావాస్య రోజున దుప్పటి పేదవారికి మనం దానం చేయటం వల్ల ఉత్తమం. దుప్పటిని దానం చేయటం వల్ల గ్రహాల ప్రభావం కూడా తగ్గుతుంది. పూర్వీకులు వాళ్ళ మోక్షానికి కూడా మనము సహాయపడుతుందన్నమాట. పూర్వీకులు దుప్పట్లను దానం చేయటంతో సంతోషిస్తారు. వారి వారసులలో సంతోషంగా ఉండాలి అని చెప్పి వారిని ఆశీర్వదిస్తారు. అలాగే పంచదార, ఈరోజు పంచదారను దానం చేయటం వల్ల మీ జీవితం అంతా కూడా మధురంగా మారుతుంది. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక ఈ శక్తివంతమైన అమావాస్య రోజున మనం బియ్యం డబ్బాలో వేయవలసిన ఆ వస్తువులు ఏంటి అంటే, చక్కగా ఒక క్లాత్ అనేది తీసుకోవాలండి. ఆ క్లాత్ అనేది ఎల్లో కలర్లో ఉండాలి. మనం ఒక కొత్త జాకెట్ పీస్లోంచి కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎల్లో కలర్ లేదండి అనుకున్న వాళ్ళు వైట్ కలర్ క్లాత్కి కొంచెం పసుపు అయినా పూసేసి దాంట్లో ఆ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ క్లాత్లో 11 రూపాయి కాయిన్స్ అనేది వేయాలి. అలా 11 రూపాయి కాయిన్స్ అంటే అన్ని రూపాయి బిళ్ళలుగా ఉండాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి 7 లవంగాలు. లవంగాలు అనేటివి చెడు శక్తిని తీసేస్తాయి. మనకు దిష్టి దోషాలు ఉన్నా కానీ మన ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తిని అంతా కూడా తొలగించేటువంటి శక్తి అనేది ఆ లవంగాలకు ఉంది. ఇంకా 5 వెల్లుల్లి రెబ్బలు, 5 వెల్లుల్లి రెబ్బలు అనేది కూడా తొక్క తీయకుండా వేసుకోవాలి. వెల్లుల్లికి కూడా అండి చాలా దిష్టి దోషాలను కానివ్వండి, చెడు శక్తుల్ని తీసేసేటువంటి అతీత శక్తులు అనేటివి దానికి ఉన్నాయన్నమాట. 11 రూపాయి కాయిన్స్, 7 లవంగాలు, 5 వెల్లుల్లి రెబ్బలు, వీటి మూడింటిని కట్టి మూట కట్టేయాలి. చిన్న మూటలాగా కట్టేసి ఇప్పుడు ఆ మూటను తీసుకెళ్ళి అమ్మవారి ఫోటో ముందు పెట్టాలి. అది వారాహి అమ్మవారైనా పర్వాలేదు, లక్ష్మీదేవి అయినా పర్వాలేదు. అమ్మవారి ముందు పెట్టి మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని చెప్పుకోవాలి. మీకు ధనం కలిసి రావడం కోసం ఈ పరిహారం చేస్తున్నాము అమ్మ, మా అప్పుల బాధలన్నీ తీరిపోవాలి, మాకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, ఆరోగ్యం అనేది మాకు కుదుటపడాలి, మీ సొంత ఇంటి కళ ఇంకా ఏదైనా కావచ్చు, అవన్నీ కూడా అమ్మవారితో చెప్పుకొని ఆ మూట అనేది మీరు చక్కగా అమ్మవారి ఫోటో ముందు అలా ఉంచేయాలి. అలా మనస్ఫూర్తిగా అమ్మవారికి మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీ కోరికను ఇలా చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకువెళ్ళి బియ్యం డబ్బాలో వేసేయాలి. ఆ పైన కొంచెం బియ్యం గుంటలాగా చేసి లోపల అనేది పెట్టేసి బియ్యాన్ని పైకి కప్పేయాలి. ఇలా ఆ మూట అనేది లోపలికి వెళ్ళిపోయేలాగా కొంచెం చేసుకోవాలన్నమాట. ఇలా మీరు చేస్తే కనుక మీకున్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం సంపాదించే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. నాలుగు వైపుల నుంచి కూడా మీకు ధన ఆదాయం అనేది పెరుగుతుంది. ధనానికి లోటు అనేదే లేకుండా ఉంటుంది. మీరు తినే తిండికి, మీరు కట్టుకునే బట్టకి మీకు ఎలాంటి లోటు లేకుండా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మీపై ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజున ఈ విధంగా బియ్యం డబ్బాలో ఇది వేసి మీ కష్టాలన్నింటినీ తొలగించుకొని మీరు సంతోషంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.